చెప్పు పని.
ఒకరొకరిని కలుసుకొని వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ముస్లిం మైనారిటీస్ ఎక్కువగా నివసిస్తున్న ప్రాంతం ఇది, ఇసుకడొంక ప్రాంతము. ఇక్కడ ముస్లిం మైనారిటీస్ ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. ఇప్పుడే మనము ఒక వేరే ఒక ఒకరిద్దరు ముస్లిం వాళ్ళని కలిసి, ఒక నలుగురు ఐదుగురిని కలిసి ఇలా రావటం జరిగింది. వారందరూ ఎక్స్ప్రెస్ చేసినది ఒక్కటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి మధ్యలో నారాయణ గారు మనకి మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ చేసిన అభివృద్ధి చాలా చిరస్మరణీయ చిరస్మరణీయమైనది, అంటే ఎంతో గుర్తుంచుకోదగింది. ఆ రోజు ఆయన చేసిన ఈ రోడ్లు అయితేనేమి, ఎల్ఈడి లైట్స్ అయితేనేమి, ఇవన్నీ కూడాను, లేకుంటే నీట్గా ఉండే సైడ్ కెనాల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మేము మర్చిపోలేని విషయాలు ఆ పెద్ద ఆయన మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది. వీటన్నిటితో పాటు అమ్మ అంటే అందరికీ పార్కులు చేశారు సారు, పార్కులను అభివృద్ధి చేశారు. ఒక పార్కుల్లో పిల్లలు ఆడుకునే విధంగా చేసి పెట్టారు. పెద్దవాళ్ళు వెళ్ళి వాకింగ్ చేసుకునే రకంగా అక్కడ ఉన్న పరిస్థితులను కల్పించారు. ఓపెన్ జిమ్ములను అరేంజ్ చేశారు. End to road end to end roads ఎలాగో మనకి తెలిసిన విషయమే. ఇవన్నీ కాకుండా ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణులకి ప్రత్యేకించి ప్రత్యేకమైన శ్రద్ధతో చాలా పనులు చేసి పెట్టారు. వాటిలో మచ్చుకు కొన్ని షాదీ మంజిల్ షాదీ మంజిల్స్ కట్టించారు. మాకు మా యువతి యువకులకి పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణులకి మాకు ప్రత్యేకంగా ఒక షాదీ మంజిల్ ఉంటే బాగుంటుంది అంటే దానికోసము ప్రత్యేకంగా ఫండ్స్ అలాట్ చేసి ఒక ఆధునికరీకమైన పద్ధతిలో, అంటే మోడర్న్గా అన్ని వసతులు ఉండే రకంగా దాన్ని కట్టించి ఇవ్వటం జరిగింది. అది తర్వాత ప్రతి ఒక్కరూ గౌరవప్రదంగా చేసుకోవాలి బిజినెస్. అంతకుముందు మటన్ మార్కెట్లు కానివ్వండి, ఫిష్ మార్కెట్ కానివ్వండి, పాత గుడ్డల మార్కెట్ కానివ్వండి, బూటీ మార్కెట్ కానివ్వండి, ఇవన్నీ ఆ చేసుకునే చిన్న చిన్న పనులు వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు కూడా ఒక గౌరవప్రదనీయమైన గౌరవప్రదనీయమైన వాతావరణంలో చేసుకోవాలి అని చెప్పి ఆ మార్కెట్ ప్లేసులన్నింటినీ రెనోవేట్ చేసి నీట్గా షాపుల్ని కట్టిపిచ్చి ఇచ్చారు.
నారాయణ సార్ తరపున నుంచి వాళ్ళ సతీమణి రమా మేడం గారు ఈరోజు ఇసుకడొంగకు వచ్చి ఇంటి ఇంట తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, అబ్బాయి నారాయణ సార్ని గెలిపించాలని అడగడం, ఓట్లు అడగడం జరిగింది. ఎందువల్లంటే ఇక్కడ అందరికీ తెలుసు నారాయణ సారు లాస్ట్ టైం ఎంత అభివృద్ధి పనులు చేశారో. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మన ఇసుకడొంకకు ప్రత్యేకంగా చాలా వరకు సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, హైమస్ ల్యాంప్స్ కానీ, కుళాయిలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవన్నీ మనం దగ్గర ఉండి చేయించాము. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఈసారి గెలవాలని అందరం కోరుకుంటున్నాము. ఎందువల్ల అంటే ప్రత్యేకించి అభివృద్ధి అనేది ఏం లేదు రాష్ట్రంలో. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే కంపెనీస్ వస్తాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయి, యువతకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నేను అభ్యర్థించేది ఒకటే అందరితో, యువత అనేది ఆలోచించాలా, రాబోయే రోజుల్లో స్టేట్ డెవలప్మెంట్ కావాలా, అందరికి ఉద్యోగాలు కావాలా, ప్రతి ఒక్కరికి పని కావాలంటే దానికి ఒక్కటే నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వాలా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రావాలా. అందువల్ల అందరినీ నేను చెప్పేదేమంటే నారాయణ సార్కి ఓటేసి ఈసారి అత్యధిక మెజార్టీతో అత్యధిక మెజార్టీతో మనం మనం అందరం కలిసి గెలిపించాల్సిన బాధ్యత మా పైన ఉంది.
చాలామంది ప్రతిపక్షాలు ఈరోజు నారాయణ సారు కరోనాలో కనిపించలేదు, ఆయన మాకేం చేయలేదు అని అని చెప్పారు. కానీ కరోనా అంటే కూరగాయలు ఇచ్చి మభ్యపెట్టడం కాదు. ఆయన ఆయన హాస్పిటల్నే ప్రజలకు దానం చేసి ఆరోగ్యాలను కాపాడేదానికి ఆయన కరోనా టైంలో ఆయన చేసిన సేవ ఎనలేని సేవ. అదేవిధంగా ఈరోజు మన మైనార్టీ సోదరులందరూ ఒకటి గమనించాలి. ఏంటంటే రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ఆర్సి, సిఏ వీటికి మొట్టమొదటిగా మద్దతు ఇచ్చింది వైసీపీ పార్టీ. వైసీపీ పార్టీలో ఎంపీల తరపున మిథున్ రెడ్డి, ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి దాన్ని రాజ్యసభలో ప్రవేశపెట్టాడు. కావున మనందరం గమనించి ఈరోజు ఎవరు ప్రతిపక్షాలు మాట్లాడే మాటలకి మీరు దాన్ని దాన్ని తప్పుగా తీసుకొని వాళ్ళు మనం ఏం చేసే దుష్ప్రచారాన్ని మీరంతా కార్యకర్తలు మరియు ముస్లిం నాయకులు అందరూ తిప్పికొట్టాలి. ఈరోజు నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. నారాయణ సారు ఐదు వేల ఐదు వేల కోట్లతో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ప్రజా ప్రజల్లో గెలవక ముందే ఆయన వర్క్ చేశాడు.